మొన్నటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో కనిపించకుండా పోయినటువంటి రెండు విషయాలు, ఒకటి బీఆర్ఎస్ పార్టీ, రెండు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇది ఆయన కనిపించట్లేదు అంటే బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోయింది, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా కనిపించట్లేదు అని చెప్పేసి వార్తలు నడుస్తూ ఉన్నాయి. ఈ ఘోర పరాజయం తర్వాతనే ఆయన కనిపించట్లేదు, అందుబాటులో లేకుండా పోయారంట కేడర్కు. పార్టీ హెడ్ క్వార్టర్ అయినటువంటి తెలంగాణ భవన్కు ఆయన రావడం మానేశారంట. పార్టీ అధినేత కేసీఆర్ పిలిచినప్పుడు ఎర్రవల్లి ఫామ్ హౌస్కు వెళ్ళడం, అక్కడ చర్చలు జరిపి వెళ్ళిపోవడం పరిపాటిగా మారింది. రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంటు స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు ఒకచోట కూడా గెలవలేదు. దీంతో ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలో ఓటమిపై బాధను పంచుకోవడానికి అభ్యర్థులను సైతం అభ్యర్థులకు సైతం ఆయన అందుబాటులో లేకపోవడం అనేది కాస్త ఆలోచించాల్సిన విషయమే. ఓవైపు అధినేతతో, మరోవైపు వర్కింగ్ ప్రెసిడెంట్తో కనెక్షన్ కట్ కావడంతో లీడర్లు అండ్ కేడర్ తీవ్ర అసంతృప్తి, ఆగ్రహంతో ఉన్నారు. కొంతమంది నేతలు ఏ పార్టీలోకి వెళ్ళాలని చూస్తూ ఉన్నారు. మల్లారెడ్డి లాంటి వాళ్ళు ఈవెన్ బీజేపీలో కూడా జంప్ అవ్వాలని చూస్తున్నారు, మరి కొంతమంది కాంగ్రెస్లోకి. ఏదేమైనప్పటికీ మనం ఓటమిలో ఉన్నప్పుడు ఎలా వ్యవహరిస్తూ ఉన్నాము అనేదే, ఎలా ముందుకు వెళ్ళడానికి వ్యూహ వ్యూహరచనలు చేస్తున్నాం అనేదే రాజకీయాల్లో చాలా కీలకం. అందులో కేసీఆర్ నిజానికి దిట్టనే, కానీ ఈసారి తగిలినటువంటి వరుస దెబ్బలు, అటు అసెంబ్లీ ఇటు పార్లమెంటు వరుస దెబ్బలు, వీటి వలన ఒక సందిగ్ధ స్థితిలో ఉన్నారా లేకపోతే అసలు పార్టీలో ఏం జరుగుతున్నది అనే చర్చ కూడా నడుస్తూ ఉంది. ముఖం అంటే ఓటమి ఓటమి వలన ప్రజలకు ముఖం చూపించుకోలేక కే కేటీఆర్ అవమాన భారంతో అలా నేతలకు శ్రేణులకు దూరంగా ఉంటున్నారా లేకపోతే ఇంకేమన్నా ఉందా కారణం అనేది తెలియాలి. అండ్ ఇంకో డౌట్ కూడా ఉంది, ఇక్కడే ఉన్నారా ఫారిన్ టూర్కు వెళ్ళారా అనేది కూడా ఒక డౌటే. మరోవైపు ఇంకో చర్చ కూడా నడుస్తుంది, ఇది వ్యూహంలో భాగమా ఏమన్నా, ఇది వ్యూహంలో భాగమా, మళ్ళీ పార్టీ పుంజుకునేందుకు సంస్థ సంస్థాగతంగా చేపట్టాల్సినటువంటి ఈ మార్పులు చేర్పులపై కేసీఆర్ కేటీఆర్ వ్యూహాత్మకంగా ఏమైనా చర్చించుకుంటున్నారా, వ్యవహరిస్తున్నారా? ఎందుకంటే ఏకకాలంగా ఏకకాలంలో ఇటు బీజేపీ అటు కాంగ్రెస్లను ఢీకొట్టేటటువంటి స్ట్రాటజీస్కి ఏమైనా పదును పెడుతున్నారా? ఇవన్నీ కూడా రకరకాల ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. దీంట్లో భాగంగా ఆయన జనరల్గా ట్విట్టర్లో యాక్టివ్గా ఉంటారు, ట్విట్టర్లో కూడా యాక్టివ్గా లేరు. మరోవైపు సోషల్ మీడియాలో పోస్టులు వెల్లువెత్తుతూ ఉన్నాయి. అవేంటంటే కేటీఆర్ సార్ ప్లీజ్ రిజైన్ అనే శీర్షికన. ఎందుకంటే పదహారు చోట్ల ఓడినా కూడా హైదరాబాద్ పరిధిలో పదహారు చోట్ల గెలిచినా ఆ ప్రభావం, అంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అసెంబ్లీ ఎన్నికల్లో పదహారు చోట్ల గెలిచినా కూడా ఆ ప్రభావం లోక్సభ ఎన్నికల్లో రిఫ్లెక్ట్ కాలేదు. కేటీఆర్కు సన్నిహితంగా ఉన్నటువంటి Bonthu Rammohan, G H M C mayor, deputy mayor Congress కాంగ్రెస్లో చేరడం, ఆ పార్టీలో ఆయన పట్టుపై ఆరోపణలు వెల్లువెత్తాయి. సో ఇందులో భాగంగా సోషల్ మీడియా వేదికగా కొంతమంది ఆ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో కేటీఆర్కు ఉండే బాధ్యతలు హరీష్ రావుకు అప్పచెప్పండి, ఆయన చూసుకుంటాడు, మీరు రిజైన్ చేయండి అని చెప్పేసి సలహాలు ఇస్తూ ఉన్నారు. చూద్దాం మరి కేటీఆర్ బయటకు వస్తారా లేదా.